అత్తగారు శకుంతలాదేవి తన పెద్ద కొడుకు ఆనంద్ తన ఇష్టానికి వ్యతిరేకంగా పేద ఇంటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అని తన పెద్ద కోడలు వాణిని నానా రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటుంది. తన చిన్న కొడుకు సంతోష్కి మాత్రం తన ఇష్ట ప్రకారం కోటీశ్వరుల సంబంధం తెచ్చి వివాహం ఘనంగా జరిపిస్తుంది. చిన్న కోడలు పేరు కీర్తి. కీర్తి ఇంటికి వచ్చిన కొద్ది రోజుల్లోనే తన అత్తగారు పెద్ద కోడలిపై చేస్తున్న అజమాయిషీని గమనిస్తుంది. అత్తగారికి ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలి అని నిర్ణయించుకుంటుంది.
అత్తయ్య గారు, నా గదిని పని వాళ్ళు సరిగ్గా శుభ్రం చేస్తున్నట్టుగా లేరు. మీరు అక్కతో చెప్పి శుభ్రం చేయిస్తారా?
అని చాలా అమాయకంగా అడిగింది కీర్తి. దానికి నన్నెందుకమ్మా అడగడం, ఇలా ప్రతి పనికి నాతో చెప్పించడం అవసరం లేదు. నువ్వే దానికి ఆర్డర్ వెయ్యి. ఒకవేళ నీ మాట వినకపోతే ఎదురు తిరిగినా నాతో ఒక్క మాట చెప్పు, దాని మెడపట్టి ఇంట్లో నుండి గెంటేస్తాను అని చాలా పొగరుగా అహంకారం చూపిస్తూ అంది శకుంతలాదేవి.
Thank you అత్తయ్య, నాకు ఈ ఇంట్లో మీరు చాలా ఫ్రీడమ్ ఇస్తున్నారు. మీరు ఎంత మంచివాళ్ళు. ఈ ఇంట్లో నాకు ఇంత బాగుంటుంది అని నేను అస్సలు అనుకోలేదు. మా నాన్న మీ గురించి చాలా బాగా చెప్పారత్తయ్య, కానీ అవన్నీ చాలా తక్కువే అని నాకు అనిపిస్తుంది. నాకు చాలా మంచి సంబంధం చూసి పెళ్లి చేశారని, మా అత్తయ్య చాలా మంచివారు అని మా అమ్మ నాన్నతో నేను చెబుతానత్తయ్య. వాళ్ళు చాలా సంతోషపడి నా గురించి కంగారు పడకుండా ప్రశాంతంగా ఉంటారు
అని అత్తగారిని పొగడ్తలతో ముంచేస్తుంది కీర్తి. ఆ పొగడ్తలకు పూర్తిగా ఫిదా అయిపోయింది శకుంతలాదేవి. వెంటనే శకుంతలాదేవి తన పెద్ద కోడలిని పిలిచి సంతోష్, కీర్తి గదిని తానే స్వయంగా శుభ్రం చేయాలి అని ఆర్డర్ వేస్తుంది. ఆ రోజు రాత్రి భోజనాలు అయ్యాక ఎవరి గదిల్లో వాళ్ళు నిద్రపోయాక ఆనంద్, సంతోష్ జంటలు గార్డెన్లో కలుసుకుంటారు.
అరే సంతోష్, ఏంట్రా ఇదంతా? మీ వదిన ఏదేదో చెబుతుంది నాకు. నువ్వు అమ్మాయి కలిసి ఏదో చేస్తున్నారంట కదా, ఇదంతా అవసరమారా?
అని అన్నాడు ఆనంద్. ఆ మాటలు విన్న కీర్తికి చాలా కోపం వస్తుంది.
ఇదంతా చేస్తుంది ఎవరి కోసం బావగారు? అక్క కోసం, మీకోసమే కదా. సపోర్ట్ చేయాల్సింది పోయి అవసరమా అంటారేంటి మీరు?
అని కోపంగా అడిగింది కీర్తి. ఆ మాటలకు సంతోష్,
ఓయ్ మెంటల్, మా అన్నయ్యతో అలాగేనా మాట్లాడేది? నీకు బావగారు అనుకుంటున్నావా లేక మీ అన్నయ్యతో మాట్లాడుతున్నాను అనుకుంటున్నావా?
అని చిన్నగా కసిరాడు.
నేనేమైనా తప్పుగా మాట్లాడానా బావగారు? నన్ను క్షమించండి.
అని వెంటనే బదులిచ్చింది కీర్తి. ఆ మాటలకు ఆనంద్
లేదమ్మా, నీ మాటల్లో అస్సలు ఏ తప్పు లేదులే.
అని ప్రేమగా బదులిచ్చాడు.
నేను తప్పుగా మాట్లాడలేదు అని బావగారే చెప్తున్నారు కదా, మరి నువ్వెందుకు నా పైన అరుస్తున్నావు? అంటే కావాలి అని భర్తవి అని పెత్తనం చేయాలి అని చూస్తున్నావా? మనమిద్దరం ఫ్రెండ్స్ అనుకున్నాం కదా.
అని వేలు చూపిస్తూ చిన్నపిల్లలా అడిగింది కీర్తి.
అయ్యో దేవుడా, ఇది బెడ్రూంలో జరిగేవి అన్నీ బయట పెట్టేస్తుంది
అని తన మనసులోనే అనుకుంటాడు సంతోష్. కీర్తి మాటల్లోనే జరిగిందేంటో అర్థమైనప్పటికీ వాళ్ళ పర్సనల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ అవ్వాలి అని అనుకోలేదు ఆనంద్, వాణి. నిజంగానే వాళ్ళు దాంపత్య జీవితంలో అడుగు పెట్టడానికి సరైన వయసు కానీ మెచ్యూరిటీతో కానీ లేరు అని అర్థమయ్యి ఆ సమయం వారిద్దరికీ మంచిదే అని భావించారు.
వాడు సరదాగా అన్నాడు లేమ్మా, నేను నీకు వరుసకు భావనే అయినా నీకు అన్నయ్య లాంటి వాడినేలే. కాబట్టి నీకు అన్నయ్య ఉంటే ఎలా ఉంటావో నాతో కూడా అలాగే ఉండొచ్చమ్మా
అని మనస్ఫూర్తిగా చెప్పాడు ఆనంద్.
మీరు ఎంత మంచివారు బావగారు. మీ తమ్ముడిలా మాత్రం మీరు అస్సలు కాదనుకోండి. మీరు ఇంత మంచివారు కాబట్టే అక్క మీకు భార్యగా వచ్చింది అని
చెప్పింది కీర్తి.
హా అవును, నేను మంచివాడిని కాదు కదా, అందుకే నాకు నువ్వు భార్యగా వచ్చావు.
అని ఆమె సెటైర్ ఆమెకే వేశాడు సంతోష్. దాంతో కీర్తి ముఖం ముడుచుకుపోయింది. ఈ సంభాషణ అంతా వింటూ విసిగిపోయిన వాణి, అబ్బా ఈ కబుర్లు అన్నీ తర్వాత, ముందు విషయం తేలనివ్వండి మీరిద్దరూ, మీ నాటకం ఇక్కడితో ఆపేస్తారా లేదా అని అడిగింది వాణి.
ఆపట్లేదక్కా
అని సూటిగా చెప్పేసింది కీర్తి. సంతోష్ కీర్తి ఇంట్లోకి వచ్చి రాగానే, ఇదేనా సంతోష్ నువ్వు చెప్పింది అని కొంచెం బాధగా అడిగింది వాణి.
ఆయన చెప్తేనే నాకు తెలుసని మీరు అనుకుంటున్నారా అక్క? వచ్చిన రోజు నుండి నేను చూస్తూనే ఉన్నాను కదా. మహా అయితే ఇంకో 2 రోజుల తర్వాత అయినా అంతా నాకు అర్థమయ్యేదే కదా. అప్పుడు కూడా నేను ఇలాగే చేసేదాన్ని. ఎందుకంటే మీకు జరుగుతుంది చాలా అన్యాయం అక్క. కేవలం కేవలం నా వెనుక ఆస్తి ఉంది అన్న ఒక్క కారణం చేత అత్తయ్య గారు నన్ను కోడలిని చేసుకొని ఇంత ఆప్యాయంగా చూసుకుంటున్నారు. కానీ మీ పుట్టింటి వాళ్ళు మీకు తమ తాహతకు మించి కట్నం కూడా ఇచ్చి పంపించారు. అయినా నిన్ను ఎందుకని ఇలా పని మనిషిలా ట్రీట్ చేయాలి?
ఇది చాలా తప్పక్క. కేవలం పంతంతో అత్తయ్య ఇదంతా చేస్తున్నారు. నువ్వు కూడా ఆవిడకు వంత పాడుతున్నట్లు చెప్పిందల్లా చేసుకుంటూ పోతున్నావు. కాబట్టే నీ విలువ ఆవిడికి తెలియట్లేదు. అందుకే అక్క, నా మాట విని నువ్వు బావగారు కలిసి కొన్ని రోజుల పాటు ఎక్కడికైనా వెళ్ళండి. మీరు ఇంట్లో లేకపోతేనే అత్తయ్య గారికి మీ వాల్యూ ఏంటో తెలుస్తుందక్క
అంది కీర్తి.
బయటకు వెళ్ళడమా? అమ్మ అస్సలు ఒప్పుకోదు కీర్తి
అని అన్నాడు ఆనంద్.
మీరు కూడా అలా మాట్లాడతారేంటి బావగారు? మీ ఆవిడ కోసం మీరు అత్తయ్యతో ఒక్క మాట కూడా గట్టిగా మాట్లాడలేరా?
అని చిన్నతనంతో అడిగేసింది కీర్తి. ఎదిరించి గట్టిగా మాట్లాడడానికి క్షణం చాలు కీర్తి. కానీ ఎదురుగా ఉంది ఆయన తల్లి. ఆవిడ తన పిల్లల్ని ఎంతో గొప్పగా పెంచారు. అందుకే పెద్దలకి గౌరవం ఇవ్వడమే కానీ ఎదురు మాట్లాడడం వీళ్ళిద్దరికీ తెలియదు కీర్తి. పైగా అలా మాట్లాడితే కోడలు వచ్చిన తర్వాతే కొడుకులో మార్పొచ్చింది, ఆ మార్పుకి కోడలే కారణం అని ఆవిడ ఇంకా కోపం పెంచుకుంటారు కదా అని అంది వాణి. ఇంతలో మధ్యలో కల్పించుకొని సంతోష్,
ఒక పని చేయండి అన్నయ్య, మీరిద్దరూ కలిసి హైదరాబాద్కి వెళ్ళండి. అక్కడ నా ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి మీరు కొన్ని రోజుల పాటు అక్కడే స్టే చేయడానికి నేను అన్ని ఏర్పాట్లు చేస్తాను. ఈ టెన్షన్స్ అన్నింటికీ దూరంగా ప్రశాంతంగా 2 రోజులు గడిపినట్టుగా కూడా ఉంటుందన్నయ్య. అలాగే మీరిద్దరూ హాస్పిటల్స్లో కూడా చెక్ చేయించుకోండి అన్నయ్య
అని అన్నాడు సంతోష్. ఆ మాటలకు ఆనంద్,
రేయ్, నువ్వేమనుకుంటున్నావురా? నేను ఈ విషయం గురించి అమ్మతో మాట్లాడలేదు అని అనుకుంటున్నావా?
అని అడిగాడు.
అంటే అంటే ఇంతకు ముందే మీరు అత్తయ్య గారితో హాస్పిటల్స్ గురించి మాట్లాడారా బావగారు?
అని అడిగింది కీర్తి.
అవునమ్మా, అడిగాను. కానీ అమ్మ అందుకు అస్సలు ఒప్పుకోలేదు
అని బాధగా చెప్పాడు. ఆనంద్ అన్న మాటలకు వాణి బాధతో తలదించుకుంటే ఒక్కసారిగా షాక్ అయ్యారు సంతోష్, కీర్తి.
అదేంటి, హాస్పిటల్కి వెళ్తాను అంటే ఎందుకు వద్దన్నారు?
అని ఆశ్చర్యాన్ని వ్యక్తపరుస్తూ అడిగింది కీర్తి.
వెళ్తే కనుక మా సమస్య తీరిపోతుంది కదా కీర్తి. ఆ తర్వాత అమ్మకు తనని టార్చర్ చేయడానికి, గొడ్రాలు అని తిట్టడానికి అవకాశం ఉండదు కదా. ఈ వంకతో రోజుకి 4 సార్లైనా తనని తిట్టి తన మనసు బాధ పెడుతూ ఉంటుంది అమ్మ. ఇప్పుడు ఈ సమస్య తీరిపోతే తిట్టడానికి అమ్మకి వంక దొరకదు కదా
అని కోపంగా అన్నాడు ఆనంద్.
ఆ మాటలు వినగానే సంతోష్, కీర్తిలకు చాలా బాధగా అనిపించింది.
ఇంతకాలం అమ్మకు వదిన మీద పంతం మాత్రమే అనుకున్నానన్నయ్య, కానీ ఇంత కక్ష కట్టేసిందా అమ్మ? ఇది నిజంగా చాలా చాలా అన్యాయం అన్నయ్య
అని కోపంగా అరిచేశాడు సంతోష్.
అయినా ఇదంతా తెలిసి కూడా ఎలా సహిస్తూ ఉన్నావన్నయ్యా నువ్వు? నన్నేం చేయమంటావురా? వదిన నా మాట వినట్లేదు. ఎప్పుడో ఒకప్పుడు అమ్మ మారుతుంది అని ఎదురు చూడాలి అని మాత్రమే చెబుతూ ఉంటుంది నాకు. నేనేం చేయగలను చెప్పు ఇంకా? ఇటు అమ్మ నా మాట వినదు, వాణి కూడా వినదు
అని విసిగిపోతూ అన్నాడు ఆనంద్.
అక్క, బావగారు, మీ ప్లేస్లో ఇంకెవరైనా కనుక ఉంటే ఈ పాటికి వేరు కాపురం పెట్టేసేవారే. కానీ మీరు అలా చేయకపోవడం అనేది మీ మంచితనం. కానీ అతి మంచితనం కూడా జీవితాలకు అనర్ధాయకం అంటారు కదా. మీరు బాధపడుతూ అక్కని బాధ పెడుతూ సాధించేది ఏమీ లేదు. అత్తయ్య పంతం పెరుగుతుంది కానీ ఆవిడ మీకోసం మంచిగా మారరు. అందుకే ఈసారి అబద్ధం ఆడైనా సరే మీరు ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోండి
అని చెప్పింది కీర్తి. ఆ మాటలకు భయపడి వాణి అస్సలు ఒప్పుకోలేదు. కానీ సంతోష్, కీర్తి కలిసి ఎలాగోలా బలవంతంగా ఒప్పిస్తారు.
కానీ అమ్మకి ఏం చెప్తాము
అని అడిగాడు ఆనంద్.
వదిన వాళ్ళ అమ్మగారికి ఈ మధ్య ఒంట్లో బాగుండడం లేదు కదా అన్నయ్య. ఇలా చెప్పండి, తప్పే అయినా తప్పట్లేదు కాబట్టి ఆవిడికి కొంచెం సీరియస్గా ఉంది అని అబద్ధం చెప్పి మీరు అత్తయ్య మామయ్య గారితో కలిసి పట్నం వెళ్ళండి. అత్తయ్య గారికి ట్రీట్మెంట్ జరుగుతుంది అని చెప్పి ఈ సమయంలో మీరిద్దరూ హాస్పిటల్లో చెక్ చేయించుకోండి. తల్లిదండ్రుల గురించి కాబట్టి అమ్మ వద్దనడానికి కూడా ఏమాత్రము ఛాన్సే లేదన్నయ్య. ఒకవేళ అలా అన్నా నేను నాన్నగారు కలిసి అమ్మని అడ్డుకుంటాంలే
అని ధైర్యం చెప్పాడు సంతోష్. మరుసటి రోజు తాము అనుకున్నట్టుగానే వాణి తల్లికి ఒంట్లో అస్సలు బాగోలేదు అని అబద్ధం చెప్పి హడావిడిగా వాణిని తీసుకొని బయలుదేరాడు ఆనంద్. కొన్ని రోజుల పాటు తన పెద్ద కోడలు తన టార్చర్ నుండి తప్పించుకున్నందుకు లోలోపల మదన పడిపోయింది శకుంతలాదేవి. ఇదంతా గమనించిన కీర్తి తన మనసులో,
నాతో బాగుంటే ఎంతో కొంత మీరు మంచివారే అని అనుకున్నానత్తయ్య. కానీ మీరు మరీ ఇంత కఠినాత్మురాలు అని నేను అస్సలు అనుకోలేదు. ఇప్పుడు మీరు అడ్డంగా దొరికిపోయారు. నా నుండి మీరు ఎలా తప్పించుకుంటారో నేను చూస్తాను.
అని తన మనసులోనే నవ్వుకుంది కీర్తి. 2 రోజులు గడిచిపోయాయి. అక్కడ ఆనంద్ వాణి హాస్పిటల్లో చెకప్స్ చేయించుకుంటూ ఉంటారు. ఇక్కడ శకుంతలాదేవి పనివాళ్లతో ఎలాగోలా పనులు జరిపించేసుకుంటూ ఉంటుంది. కానీ మూడో రోజు మాత్రం మూడెంక వేసుకొని కూర్చుంటుంది కీర్తి. అది గమనించిన శకుంతలాదేవి తన చిన్న కోడలి దగ్గరకు వచ్చి, ఏంటమ్మా ఏంటి అలా ఉన్నావు అని చాలా ప్రేమగా అడుగుతుంది.
నాకు ఇక్కడ ఏమీ నచ్చట్లేదు అత్తయ్య, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను
అని ఏడుపు ముఖం వేసింది. అంత మాట అనేసావేంటమ్మా, ఇప్పుడేమైందని, ఇక్కడ నీకేం తక్కువైంది అని అడిగింది శకుంతలాదేవి.
ఇంకా ఏమవ్వాలి అత్తయ్య గారు, ఇక్కడ నాకు నచ్చిన ఫుడ్ కూడా దొరకట్లేదు. నా బట్టలు ఎవరూ సరిగ్గా ఉతకట్లేదు. నా రూమ్ కూడా అస్సలు నీట్గానే ఉండట్లేదు. నాకు చాలా చిరాగ్గా, బోరింగ్గా కూడా ఉంది. అసలు నాకు ఏమీ నచ్చట్లేదు
అని గట్టిగా అరిచేసింది కీర్తి. అయ్యో అలాగా తల్లి, నువ్వు కూడా సంతోష్తో పాటు కలిసి 4 రోజులు అలా సరదాగా బయటకు వెళ్ళి వస్తావా? ఏంటో కొత్త జంటని ఇంట్లో పెట్టుకుని పాత జంటకు తిరుగుళ్ళు కావాల్సొచ్చాయి ఇప్పుడు అని తన పెద్ద కోడల్ని తలుచుకుంటూ బాగా తిట్టుకుంది శకుంతలాదేవి. ఆ మాటలకు కీర్తి,
నాకు ఇప్పుడు బయటకు వెళ్ళాలని అంత సరదా ఏమీ లేదు, కానీ ఇంట్లో అస్సలు నచ్చట్లేదు
అని మరొకసారి అరిచేసింది. అయ్యో నీకిప్పుడు ఏం కావాలో చెప్పమ్మా, నేనున్నాను కదా, నేను చూసుకుంటానులే అన్నీ అని అభయహస్తం ఇచ్చింది శకుంతలాదేవి. ఆ మాట కోసమే ఎదురుచూస్తున్న కీర్తి ఎగిరి గంతేసినంత పని చేస్తుంది.
Thank you, thank you very much అత్తయ్య. మీరు ఎంత మంచివారో కదా. చాలా గొప్ప మనసు, గొప్ప గుణం కలిగిన వారు కూడా. నా కోసం ఇంత చేస్తున్నారంటే మీరు చాలా చాలా మంచి వ్యక్తి అత్తయ్య. మీలాంటి అత్తగారు దొరకడం నా అదృష్టం. అసలు నాకు తప్ప ఈ అదృష్టం ప్రపంచంలో ఇంకే అమ్మాయికి కూడా రాదేమో కదా
అంటూనే పొగడ్తల వర్షం కురిపించేసింది కీర్తి. జరుగుతుందంతా నిజమే అని నమ్మిన శకుంతలాదేవి, అదంతా నీ అభిమానం తల్లి, అయినా నా కూతురు లాంటి దానివి, నీకోసం ఈ మాత్రం చెయ్యనా ఏంటి, ఏం కావాలో చెప్పు అని ఆ పొగడ్తలకు పడిపోయి అడిగింది.
అత్తయ్య, నాకిప్పుడు చికెన్ బిర్యానీ తినాలి అని చాలా కోరికగా ఉంది. మీరు చేసి పెడతారా
అని చాలా అమాయకత్వం నటిస్తూ అడిగింది కీర్తి. దానికి శకుంతలాదేవి, వామ్మో వంట చేయాలా, అసలు నేను వంట చేసి చాలా సంవత్సరాలే అయిపోయింది అని చిన్నగా అనుకుంది శకుంతలాదేవి.
అయితే చెయ్యరా అత్తయ్య? నేను ఇంకా అడగగానే మీరు నా కోసం చేసి పెడతారు అని అనుకున్నాను
అని ముఖం చిన్నబుచ్చుకొని అడిగింది.
అయ్యో, నువ్వలా బాధపడకమ్మా, వంటే కదా, నేనే చేస్తాన్లే.
అయితే త్వరగా చేసేయండి అత్తయ్య, నాకు చాలా ఆకలిగా ఉంది. చెప్పడం మర్చిపోయాను అత్తయ్య, మీరు ఒక్కరే చేయండి. అదేంటో నాకు పనివాళ్ళు ఎవరైనా చేస్తే అస్సలు నచ్చట్లేదు అత్తయ్య. పైగా పూర్తిగా మీ చేతి వంట తినాలి అని నాకు చాలా కోరికగా కూడా ఉంది అత్తయ్య.
ఆ మాటలకు శకుంతలాదేవి ఏంటి ఒంటరిగా చెయ్యాలా అని అనుకొని, పోనీలే, చికెన్ బిర్యానీ అంటే పెద్ద ప్రాసెస్ ఏమీ ఉండదు కదా, చేసేయొచ్చులే అనుకుంటూ చాలా సంవత్సరాల తర్వాత వంటగదిలో అడుగుపెట్టి గరిట పట్టుకుంది శకుంతలాదేవి. ఇదంతా చూస్తున్న గోపాలరావు గారు తన చిన్న కోడలు కీర్తి దగ్గరికి వచ్చి,
అప్పుడెప్పుడో నా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మీ అత్తయ్య వంట చేయడం చూశానమ్మా. ఆ తర్వాత మధ్యలో అప్పుడప్పుడు చేసేది. పెద్ద కోడలు వచ్చిన తర్వాత పూర్తిగా వంటగదికి వెళ్ళడమే మానేసిందనుకో. మళ్ళీ ఇన్నేళ్లకు ఇలా చూసే అదృష్టం నాకు కలిగింది.
అని నవ్వుతూ అన్నారు.
అప్పుడే ఏమైంది మామయ్య గారు, ఇంకా చాలా ఉంది, ముందు ముందు మీరే చూస్తారు కదా.
హా, అది చూడడానికే నేను కూడా వెయిట్ చేస్తున్నాను కీర్తి.
అన్నాడు సంతోష్.
అత్తయ్య, ఉట్టి చికెన్ బిర్యానీయే అయితే అంత రుచిగా ఉండదు. దాంతోపాటు ఫిష్ ఫ్రై కూడా చేయండి. అలాగే కొంచెం చికెన్ ఫ్రై, గోంగూర మటన్, చివర్లో కొంచెం రైతా కూడా చేయండి అత్తయ్య.
అని హాల్లో నుండే ఆర్డర్ వేసినట్టుగా అరిచింది కీర్తి. వంటగదిలో నుండి ఆ లిస్ట్ అంతా విని షాక్ అయింది శకుంతలాదేవి. ఏంటి ఇవన్నీ తింటుందా అని ఆశ్చర్యంగా అనుకుంది.
త్వరగా చేయండి అత్తయ్య, నాకు భలే ఆకలిగా ఉంది. పైగా మీ చేతి వంట తినాలి అని చాలా ఆత్రంగా కూడా ఉంది
అని ఆలోచించుకునే సమయం కూడా ఇవ్వకుండా తొందర పెడుతుంది. అమ్మాయి వాళ్ళ అమ్మ చేతి వంటను బాగా మిస్ అవుతున్నట్టుగా ఉంది. పోనీలే చేసి పెడదాం అని అనుకొని పని మనిషి సహాయం కూడా తీసుకోకుండా ఒక్కతే 3 గంటల పాటు కష్టపడి అన్ని వంటలు సిద్ధం చేసింది శకుంతలాదేవి. వంటలన్నీ పూర్తయ్యేసరికి శకుంతలాదేవి బాగా అలసిపోతుంది. ఎప్పుడెప్పుడు బెడ్ మీద పడిపోదామా అని అనుకుంటూ ఉంటుంది
వావ్, వంటలన్నీ అదిరిపోయాయి అత్తయ్య. చూస్తుంటేనే కడుపు నిండిపోయేలా ఉంది. ఎలాగో మీరే చేశారు కదా, మీ చేత్తోనే వడ్డించండి అత్తయ్య
అని చాలా ప్రేమగా అడిగింది కీర్తి. దాంతో భర్తకి, కొడుక్కి, కోడలికి కూడా వడ్డించింది శకుంతలాదేవి. వడ్డించినవన్నింటినీ అలా టేస్ట్ చేసి మిగతావన్నీ వదిలేసి
ఇంకా నాకు కడుపు నిండిపోయింది
అంటూ నిలబడిపోయింది కీర్తి. ఆ దెబ్బకు షాక్ అయింది శకుంతలాదేవి. అదేంటమ్మా, చాలా ఆకలిగా ఉందన్నావు, అన్నీ అలా ముట్టుకుని వదిలేసావేంటి, ఇంతే తింటావా అని అదే షాక్తో అడిగింది.
అవునత్తయ్య, నాకు ఇంతే సరిపోతుంది. నేను తినేది కొంచెమే అయినా నాకు చాలా రకాలు ఉండాలి. మీకు తెలుసు కదా, వాణి అక్క అయితే నేను అడిగిన వాటితో పాటు అడగనివి కూడా ఇంకో 2 రకాలు ఏదో ఒకటి చేసి పెట్టేది.
అని అంటూ హ్యాండ్ వాష్కి వెళ్ళిపోయింది కీర్తి. తను 3 గంటల పాటు కష్టపడి చెమటలు పోసుకుంటూ వండి పెడితే చివరికి వాణిని పొగుడుతున్న కీర్తి తీరుకి శకుంతలాదేవి ముఖం తెల్లబోయింది. చాలా కాలం తర్వాత ఆవిడ చేతి వంట తిన్న తండ్రికి కొడుకుకి మాత్రం చాలా తృప్తిగా అనిపించింది. పోనీలే, వీళ్ళైనా తిన్నారులే, ఆనంద్ కూడా ఉంటే బాగుండు అని అనుకుంది శకుంతలాదేవి. శకుంతలాదేవి కూడా తిని తన గదిలోకి రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళబోతూ ఉంటే కీర్తి తనని మధ్యలో ఆపి,
అదేంటత్తయ్య, ఎక్కడికి వెళ్తున్నారు? నా బట్టలు ఉతకరా మీరు?
అని చాలా అమాయకంగా అడిగింది. ఏంటి, నీ బట్టలు నేను ఉతకాలా అని అంది శకుంతలాదేవి.
అయ్యో, నన్ను తప్పుగా అనుకోకండి అత్తయ్య. చెప్పాను కదా పనివాళ్ళు ఎవ్వరూ నా బట్టల్ని సరిగ్గా ఉతకట్లేదు అని. సమయానికి అక్క కూడా ఇంట్లో లేకుండా పోయింది. మరి నాకేమో ఉతుక్కోవడం రాదత్తయ్య. మీరు కొంచెం ఉతికి పెడతారా?
అని అడిగింది కీర్తి. నేనెలా నీ బట్టలు ఉతుకుతాను కీర్తి? కావాలంటే నేనే దగ్గరుండి పనివాళ్లతో ఆ పని చేయిస్తానులే అని ముఖం ఒక రకంగా పెట్టుకొని అంది శకుంతలాదేవి.
మీరు ఎంత జాగ్రత్తగా పక్క నుండి ఉతికించినా మనలా వాళ్ళు ఎందుకు పనిచేస్తారత్తయ్య? అయినా మీరే కదా నాకు ఏమీ కావాలి అన్నా మిమ్మల్నే అడగాలి అని ఎన్నోసార్లు చెప్పారు. ఇప్పుడు అడుగుతుంటేనేమో అస్సలు చేయట్లేదు. అంటే మీరు నాతో చెప్పిన మాటలు, చూపించిన ప్రేమ, అభిమానం అంతా ఉత్తివేనా?
అని ఏడుపు ముఖం వేసుకొని అడిగింది కీర్తి. ఆ మాటలకు కంగారు పడిపోయి శకుంతలాదేవి, అయ్యో లేదు లేదు కీర్తి, నాకు నిజంగానే నువ్వంటే ఇష్టం. నీకోసం ఈ మాత్రం చేయలేనా ఏంటి? చేస్తానులే అని తప్పక ఒప్పుకుంది.
Thank you అత్తయ్య. ఆల్రెడీ నా బట్టలన్నీ వాషింగ్ ఏరియాలో నేను పెట్టించాను. మీరు వెళ్ళి ఉతికేయండి.
అని చెప్పి తిప్పుకుంటూ తన రూంలోకి వెళ్ళిపోయింది కీర్తి. ఛ, ఈ వాణి లేక దీని పనులన్నీ నా నెత్తినొచ్చి పడ్డాయి. ఇది ఎప్పుడు వచ్చి చస్తుందో ఏంటో, రాగానే దాని పని చెప్తాను నేను అని వాణిని తిట్టుకుంటూ వాషింగ్ ఏరియా వైపుగా వెళ్ళిన శకుంతలాదేవి కళ్ళు పేలిపోయినంత పని అవుతుంది. ఎందుకంటే అక్కడ పెద్ద గుట్టలా బట్టలు పోగేసి ఉన్నాయి.
ఆ తరువాత ఏం జరిగింది అన్న విషయం మరుసటి భాగంలో చూద్దాం. ఇంతవరకు చూశారంటే ఈ కథ మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే please subscribe to our channel and like చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ఈ చిన్న లైక్ ఈ కథ మరింత మందికి చేరుకోవడానికి సహాయపడుతుంది. అలాగే మరొక మంచి కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.